రేపు పనిలోకి తొందరగా వచ్చేయండి. వెళ్ళండి. ఏంటి గేదె మీద గేదె ఎక్కింది? ఓయ్, పిచ్చిదానిలా వెరినవేంటి?
నవ్వు కాదు బావా, చిన్నప్పుడు నీ పోజు గుర్తొచ్చింది.
సిగ్గులేందానా?
ఇందాకేమన్నా గేదె మీద గేదెక్కిందా? ఇప్పుడు దేని మీద ఏదెక్కింది? ఈ పాటి బరువే మొయ్యలేకపోతే రేపు పెళ్ళయ్యాకలా మోస్తా?
ఇదిగో, పిచ్చి పిచ్చిగా వాగావంటే గుణపం దిగిపోద్ది. ఛ! ఓయ్, సిగ్గు లేకుండా ఏమిటా చేపలు పడ్డాం?
చేపలు కాదు రొయ్యలు.
మరి
వాటికి కూడా నీలాగే మీసాలుంటాయి కదా, ఎవరివి పొడుగో చూద్దామని.
నువ్వు ఈ జన్మలో మారు.
బావా బావా కొంచెం చెయ్యవ్వా, పైకెక్కాలి. చెయ్య కదమ్మా ఇమ్మంది. సరే, ఇంకెప్పుడు అలా మాట్లాడను గాని చెయ్యవు.
సరే.
బావా, నీ మీసాలు బాలేకుంటాయి,
చైతి,
కానీ పెళ్ళయ్యాక మాత్రం వీటిని తీసేయాలి, లేకపోతే ఎక్కడ పడితే అక్కడ గుచ్చుకుంటాయి.
సిగ్గులేందానా, ఎప్పుడు అదే. నువ్వు ఇలాగే ఇంకా 100 పుట్టినరోజులు జరుపుకోవాలి.
ఓయ్ ఓయ్, ఏ మరదల పిల్ల, ఆ చేతోటి వదిన కాళ్ళకు కూడా దండం పెడితే 4 అక్షతలు వేసి అర్జెంటుగా హీరో లాంటి మొగుడు రావాలని దీవించేస్తా.
అలాగే వదినా.
ఏ నువ్వు ఒక్కడవే దీవించాలా? నన్ను కూడా పిలవచ్చుగా. రేపు నేను కట్టుకొని ఎలా వేగాలో.
ఆహా, నిన్ను కట్టుకుంటే వేగడం అంటే మాడి బొగ్గైపోను.
నువ్వాగు, నువ్వు ఇద్దరికి పెట్టు.
Happy birthday.
రే బ్రావా, స్టాప్ స్టాప్. Good morning.
ఏయ్, నీకేమైనా పిచ్చెక్కిందా?
పిచ్చి కాదురా, పిచ్చి బ్రావా, మత్తు మత్తెక్కేసింది.
ఏ రోగం వచ్చింది?
రోగం కాదురా బ్రావా, పొరగడుపునే పాలు తాగే అలవాట, పాలనుకొని కళ్ళు తాగేసా. కొండ మార్పిడనమాట. అంటే పైనుంచి కింద దాకా ఎక్కేసింది.
ఏయ్, బయట సరిగ్గా వేసుకో.
బయట బయట సరిగ్గానే ఉంది కదా.
అది లంగా,
ఓహో, ఇది లంగా, ఇది ఓణి.
ఎవరన్నా చూస్తారు.
చూస్తారా? ఎవరా రాయ్ నీ ఎంకమ్మ, ఎవరా నన్ను చూసేది? రాయ్
తిక్కముండా.
రాయ్ బ్రావా, మన బూతులు తిడతావురా? అయిపోయావురా. రే బ్రావా, నువ్వు అయిపోయావురా. ఫినిష్. ఈ దెబ్బతో నువ్వు మటాష్, నా బయట పటాష్. అబ్బా బావా బావా బతి పువ్వా బండెక్కినా.
లలిత, ఇంకా స్నానం కాలేదా? ఎంతసేపు చేస్తావు? వచ్చేస్తున్నా.
అలంపురం దిగండి. రైట్.
స్వామి, నిన్ను నమ్ముకుని ఈ ఊళ్ళోకి దిగిపోయాను. నువ్వే నన్ను కాపాడాలి స్వామి.
ఊరి కొత్త.
స్వామి, నీకు లేడీ వాయిస్.
ఇటు ఇటు.
ఏంటి అలా కిందకి పైకి చూస్తున్నావు? ఊరి కొత్త?
మరేనండి.
ఎవరింటికి వెళ్ళాలేంటి?
బలగం కృష్ణమూర్తి గారింటికండి.
ఓహో, మా గుణపం బావింటికా?
గుణపమా?
అదంతేలే. ఇంటికి మన పేరేంటి?
వీర శివాజీ.
అబ్బో, వీర శివాజీ. ఫాలో. నీ ఎంకమ్మా, ఇది కూడా అర్థం కాలా? నా సైకిల్ వెనకరా, ఇల్లు చూపిస్తాను.
చీకటితోటే నువ్వు ఇక్కడి నుంచి ఎలవయ్యా అంటే వినవు. అక్కడ నీ పెళ్ళ నొప్పులు పడుతుంది. నువ్వు ఇక్కడున్నట్టు ఊళ్ళో వాళ్ళకి తెలిస్తే మన మొహాన్ని ఉమ్మేస్తారు.
ఎవడా ఉమ్మేసే దమ్ము నేదవా? పెద్దోళ్ళు ఊరికే అన్నారా, దున్నపో దున్ని సావాలి, మగోడు తిరిగి సావాలని. కడుపు చేయటం మన డ్యూటీ చేసేసాం, పిల్లల గంటం దాని డ్యూటీ అది చూసుకుంటది. ఏ ఎవడా అదే? ఏ నా కొడుకులో తలుపు కొట్టిందే? ఏ నా కొడుకు.
పద పద. ఏయ్ రా.
దండాలు బాబు.
దండాలు బాబు. నమస్కారం. అదేమిటి ఆయనకు అంత గౌరవం ఇస్తున్నారు?
నమస్కారం అన్నయ్య.
ఆయన బలరామయ్య గారు. అవును, ఉప్పు కారం తెచ్చారా? ఓ, అదేంటి అక్కడ తెచ్చావు? మేడం చూస్తారేమోనని. సరే సరే, వెళ్ళి కడుక్కో, మండి చేస్తావు. మండినా బానే ఉంటుందిలే.
అమ్మని తీయని దెబ్బ ఎంత కమ్మగా ఉంది రోయబ్బా. అమ్మని తీయని దెబ్బ. అబ్బా,
ఎవరికో తగిలినట్టుంది. రండి. అయ్యో, దెబ్బ తగిలిందండి?
అబ్బే లేదండి, రక్తం మాత్రం వచ్చింది. అక్కర్లేదులేండి, నా దగ్గర జేబురుమాలు ఉంది.
ఆ ముక్క ముందే చెప్పొచ్చుగా, బంగారం లాంటి ఓణి చింపేశాను.
మీరు తెలుగు సినిమాలు ఎక్కువగా చూస్తారని నాకేం తెలుసు.
మీరు ఇందాక పాడిన పాటంటే నాకు చాలా ఇష్టం.
అలాగా? ఇక ఈ జన్మలో మీకు నచ్చిన పాట పాడితే ఒట్టు. గేదేమో నల్లన్న దూదేమో తెల్లన్న. ఏంటి నీ పాలు పెతకాలా? అలాగే. దేంతో మొదలెట్లాబా? అగ్గిపెట్టి గిగ్గిపెట్టి కోడి కొంగ కొరంగు పిల్లి తుస్క. అబ్బా ఇది
ఏంట్రా ఇది?
అది గేట్ తనిందండి.
దాంతో వేళాకోళం ఆడితే తనదు. అసలు నేనెవరు పాలు పెతకమన్నారు?
సీత.
పోవతలకే.
అబ్బా, దెబ్బ దెబ్బ. పొద్దున్న లేచి ఎవడు మోహన్ చూశానో, దెబ్బ మీద దెబ్బ, మూడు దెబ్బలు తగిలినాయి. సాయంత్రం లోపు.
ఏ శివాజీ, ఏంటిది?
ఆల్రెడీ మామిడి తోటలో మామిడి బద్దలు కొట్టింది, మళ్ళీ రోకలు పడుతూ వస్తుంది.
ఎవరు?
అదే.
ఏమే పూజ, ఏంటి అలరి?
అల్లరే ఉంది, రోకలి బండి అడిగావుగా, తెచ్చాను. అత్త, ఎవరే అబ్బాయి?
వీర శివాజీ అని మా మామయ్య కొడుకు. అవును, అతని వివరాలు నీకెందుకే?
ఏం లేదు, కుర్రాడు కత్తిలా ఉంటేను.
ఏయ్, ఎలాగుంది ఒళ్ళు? నాన్న ఇంట్లో లేడా? పో లోపలికి.
ఈయనెవడండి బాబు, సద్దాం హుస్సేన్ కంటే అన్యాయంగా ఉన్నాడు.
మర్యాదగా మాట్లాడడం నేర్చుకో.
ఆయనంటే ఈయనకెందుకు కోపం వచ్చింది?
తోడబుట్టిన వాళ్ళు కాబట్టి.
తోడ పుట్టిన వాళ్ళ?
అవును, వాళ్ళిద్దరికీ తండ్రి ఒక్కడే, తల్లులే వేరు.
ఏంటి అలా ఉన్నావు?
నిన్న రాత్రి సెకండ్ షోకి వెళ్తే ఎవరో పోకిరి అదవా నా పర్సు కొట్టేశాడు.
పర్స్ ఎక్కడ పెట్టావేంటి?
జాకెట్లో.
అక్కడి నుంచి కొట్టేస్తున్నా తెలియలేదా?
వాడు చేయి పెట్టింది పర్సు కోసం అనుకోలేదు.
అయ్యో, లైబ్రరీ బుక్ మర్చిపోయి వచ్చాను.
ఏమైంది?
ఇవాళే లాస్ట్ డేట్. నేను వెళ్ళి తీసుకొస్తాను, మీరు వెళ్ళండి.
నీకు తోడుగా నేను వస్తానే.
వద్దులేవే, నేనే తెచ్చుకుంటాను, మీరు పదండి.
పదండి.
ఇది ఎప్పుడు ఏమీ మర్చిపోదు, ఇవాళేంటి కొత్తగా మర్చిపోయానని చెప్తుంది? ఏదో తొందరలో మర్చిపోయి ఉంటుందిలేవే, నీకెందుకే? పద పద, కాలేజీ టైం అవుతుంది.
మరి
అయ్య బాబోయ్ బావా.
అమ్మా, నీ తమ్ముడు వచ్చాడే.
బాగున్నావు పూజ?
ఓ, నువ్వెలా ఉన్నావు?
బానే ఉన్నాను.
ఏమే, నాకు తమ్ముడే గాని నీకు మావయ్య కాడా?
మేనమావ కూడా మావయ్యేనా? ఏం మావయ్య?
ఏరా బావున్నావా?
పూజ, ఇదిగో పూలు తీసుకో. అక్క జున్ను ఇదిగో. బావగారికేమో లంక పొగాకు చుట్టలు తీసుకొచ్చాను.
నా చేతికెందుకురా, నువ్వే తీసుకెళ్ళి మీ బావగారికి.
అమ్మో, తను నాన్నగారి చేతికి చుట్టలిస్తే నాన్నగారు కాల్చేది చుట్టల్ని కాదు, మావయ్యని.
చూసావా అక్క, పూజకు నా మీద ప్రేమే లేదు. నేను తీసుకొచ్చిన పూలు దేవుడికి వేసేసింది.
దాని చేష్టలు ఎందుకురా పట్టించుకుంటావు, చిన్నపిల్ల. పద భోంచెద్దు గాని.
అది కాదక్క, పూజ నాకు ఇచ్చి పెళ్లి చేయడానికి మీకేంటి అభ్యంతరం? అయినా నాకేం తక్కువ, ఒక్క చదువు తప్ప.
నన్ను అడిగి ప్రయోజనం ఏముందిరా, ఆ అడిగేదేదో మీ బావగారిని అడుగు.
అడుగుతాను, నాకేం భయమా? ఇవాళ బావగారు రాగానే తోడపేడ తేల్చి పారేస్తాను.
ఏంట్రా తాడు వీడు అంటున్నావు?
అది కాదు బావా, గేదెలు పలుకుతారు.
సరే సర్లే, కూర్చుని తినవా. తాడు పేడు తిను. తిండి తింటమే కాదు, ఆకు మడటం కూడా చేత కాదనమాట. ఆకు నీ వైపుకు మడిస్తే అన్నం పెట్టిన వాళ్ళతో సంబంధం కలుపుకోవాలి, బయటకు మడిస్తే సంబంధం వదులుకోవాలి. మా సంబంధం నీకు ఇష్టం లేదా?
సంబంధం కావాలి అక్క, సంబంధం కావాలి అక్క. వేరే ఆకి అక్క, సరిగ్గా మడుస్తాను.
అక్కకు తగ్గ తమ్ముడు.
ఏంటే అలా ఉన్నావు?
నిన్న రాత్రి సెకండ్ షోకి వెళ్తే ఎవరో పోకిరి అదవా నా పర్సు కొట్టేశాడు.
పర్స్ ఎక్కడ పెట్టావేంటి?
జాకెట్లో.
అక్కడి నుంచి కొట్టేస్తున్నా తెలియలేదా?
వాడు చేయి పెట్టింది పర్సు కోసం అనుకోలేదు. అయ్యో, ఏమైంది?
లైబ్రరీ బుక్ మర్చిపోయి వచ్చాను. ఇవాళే లాస్ట్ డేట్. నేను వెళ్ళి తీసుకొస్తాను, మీరు వెళ్ళండి.
నీకు తోడుగా నేను వస్తానే.
వద్దులేవే, నేనే తెచ్చుకుంటాను, మీరు పదండి.
పదండి.
ఇది ఎప్పుడు ఏమీ మర్చిపోదు, ఇవాళేంటి కొత్తగా మర్చిపోయానని చెప్తుంది.
ఏదో తొందరలో మర్చిపోయి ఉంటుందిలేవే, నీకెందుకే. పద పద, కాలేజీ టైం అవుతుంది.
మరి అయ్య బాబోయ్ బావా.
ఏయ్, నువ్వు ఇక్కడ వెయిట్ చేస్తున్నది పూజ గురించేగా?
అబే లేదండి.
ఇదిగో పూజ నీకోసం అక్కడ ఒంటరిగా వెయిట్ చేస్తుంది. ఈ రోజైనా మర్యాదగా మనసు విప్పి మాట్లాడు. ఇలా నసిగావంటే తల ఓ మొట్టిగా వేస్తాం. ఆ అర్థమైందా? ఏం చేస్తాం? ఇంకా కూర్చున్నావే, లే వెళ్ళు. పదండి, రండి. ఏమైనా మాట్లాడవయ్యా?
ఏం మాట్లాడమంటారు? మాట్లాడతా. మీరేం చేస్తుంటారు?
పిడకలు చేస్తుంటాను.
ఆవు పెడతానా గేదె పెడతానా?
సిగ్గు లేకపోతే సరి. ఒంటరిగా ఒక ఆడపిల్ల కనబడితే ఏం మాట్లాడాలో కూడా తెలీదు. I love you.
అయ్య బాబోయ్, అదేంటంటే అంత సడన్ గా అనేశారు?
లేకపోతే ఇన్స్టాల్మెంట్స్ లో అనాలా?
అలాని కాదు, మీరంటే లేడీస్ చట్టుకుమని అనేశారు. నేను మగాణ్ణి కదా, కాస్త ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. పైగా జీవితానికి సంబంధించిన విషయం. ఈ వంకతో వెళ్ళి పూజను చూసొస్తే.
ఆగో, ఏమిటది?
మేము ఓణి అండి, పైనుంచి అటు పడింది.
ఇప్పటికైనా నా వంకర న్యాయం నీకు అర్థమైందా?
పొరపాటైపోయిందయ్యా. ఈ విషయం వినగానే కోపం వచ్చేసింది. దాంతో నోటుకొచ్చినట్టు వాగేశాను. పిచ్చి ముండని. నాకు తెలీదా బావా నీ రూటే వేరని?
సర్లే, సంతోషించాం. కొన్నాళ్ల పాటు ఈ దరిదాపుల్లోకి రాకుండా ఉంటే వాడే మర్చిపోతాడు. అంతవరకు నీ ఇంట్లోనే ఉండి.
అతను నా ఇంట్లో ఉన్నాడని నీకెలా తెలుసా?
వకాలు తప్పుచ్చుకొచ్చావుగా. ఇంటికి వెళ్ళాక వాడితో చెప్పు, ప్రతి వెధవా ప్రేమించగలడు, ధైర్యవంతుడే దాన్ని నిలబెట్టుకోగలడని.
బావా, ఒక్కసారి ఫేస్ టర్నింగ్ ఇచ్చుకోవా? ఇదిగో ఇదందుకో, లాక్కట్టు. అదేం కట్టడం, నీ ఎంకమ్మకి కూడా కడతా.
ఏంటి అవతారం? ఇంటికి శుభ్రంగా చీర కట్టుకుంటా.
నేను సింగార్చి కూర్చుంటే ఈ పనులన్నీ ఎవరు చేస్తారు?
ఆ ఏర్పాట్లు అవి చూసుకోవడానికి నేను శివాజీ ఉన్నాం కానీ నువ్వు ఇంటికి తొందరగా రా.
సరే.
ఇదిగో వాడు పూలదండలు పట్టుకురాలేదు, వచ్చేటప్పుడు అవి పట్టుకొచ్చే.
ఏంటి ఆ సత్తిగాడు ఇంకా పూలదండలు తీసుకురాలేదా? అయితే ఇయ్యాలడు బాక్స్ బద్దలైపోయినట్టే. రే సత్తిగా, అయిపోయావరా అయిపోయారా రే. ఏయ్ మిమ్మల్నే, ఆగండి ఆగండి.
రామేశ్వరం పోయినా శనీశ్వరం తప్పలేదు.
ఏంటి నన్నొక్కదాన్నే వదిలేసి మీరెక్కడికి బయలుదేరారు?
రామ్మా రా, సరిగ్గా సమయానికి వచ్చావు. వనభోజనాలకు వెళ్తున్నా, వెనకాల కూర్చో.
వెనకాల వద్దులే బావగారు, ఇరుగ్గా ఉంటుంది, ముందే కూర్చుంటా. జరుగు.